Good evening friends, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. అందులో మీ Aruna Rajasekhar Gadwal Aruna Kamsali YouTube channel ఉండాలి ఫ్రెండ్స్. మీ అందరి ప్రోత్సాహంతో నేను ఎంతో కాస్త ముందుకు వెళ్తున్నాను ఫ్రెండ్స్. మీకోసం అని చిట్టి చిట్టి ఫ్రాక్స్ చూపిస్తున్నాను చూడు ఫ్రెండ్స్. పండగ సందర్భంగా మీరు ఇందులో ఏవేవి సెలెక్షన్ చేసుకుంటారో చేసుకోండి ఫ్రెండ్స్. దీనిలో ఏది బాగుందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీకోసం అని నేను షాప్ వాళ్ళ పర్మిషన్ అడిగి మరీ నేను ఈ వీడియో తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఎంతమందికి ఆడపిల్లలు ఉన్న వాళ్ళందరికీ ఏవేవి డ్రెస్సులు నచ్చుతాయో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? నాకైతే మా చిట్టి పాపకి మస్తు ఫ్రాక్స్ నచ్చాయి, కానీ కాస్త ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇప్పుడు కాడికి ప్రస్తుతానికి నాకో శారీ, నా కోడలికో శారీ తీసుకున్నాను ఫ్రెండ్స్. మా పాప వాళ్ళు ఇద్దరు వాళ్ళు తీసుకున్నారు ఫ్రెండ్స్. చిట్టి చిట్టి మిడ్డీలు, చిట్టి చిట్టి ఫ్రాక్స్, కలర్ఫుల్గా ఎంత చూడ చక్కగా కనుల సొంపుగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ షాపింగ్ వచ్చేసి కసం అండి, వనపర్తిలోని కసం. వనపర్తిలోని కసం షాప్లో చాలా చక్కగా చూడదగ్గ బట్టలు ఎంత కన్నుల విందుగా ఉన్నాయంటే క్వాలిటీ కూడా అంత బాగున్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. షాప్ వాళ్ళు చాలా మంచిగా పెట్టారండి. చూడండి, అస్సలు చూస్తూ ఉంటే షాప్ను వదిలి రాబుద్ది కావడం లేదు నాకైతే. చాలా అంటే చాలా చక్కగా పెట్టారండి వాళ్ళ సెలక్షను. మళ్ళీ లిఫ్ట్ సదుపాయం కూడా ఉందండి షాప్లోకి వెళ్ళడానికి కూడా. మీరు ఎలాంటి వాళ్ళైనా ఈజీగా వెళ్ళి కొనుక్కోవచ్చండి. మనకు రీజనబుల్గా ఉన్నాయండి రేట్స్ కూడా. అన్ని రకాలుగా డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి, రెడీమేడ్ డ్రెస్సెస్ ఉన్నాయి, ఫీడింగ్ నైట్స్ ఉన్నాయి, ఫీడింగ్ టాప్స్ ఉన్నాయి, ప్రతి ఒక్క ఐటెం ఉన్నాయండి. మళ్ళీ వీళ్ళు దసరా పండుగ ఆఫర్ పెట్టారండి.